తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. శుభ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. రావలసినటువంటి ధనం ఆలస్యంగా కొంత మొత్తము చేతికి వస్తుంది. మీ యొక్క నిర్ణయాలు సమయస్ఫూర్తిగా ఉండాలి. నిర్ణయాలు మారుతూ ఉంటాయి. మిత్రుల యొక్క సహకారము కొంత తగ్గుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారము పెరుగుతూ ఉంటుంది. మీ యొక్క చిన్ననాటి మిత్రులు ఈరోజు ఒక శుభవార్తను చెప్పే అవకాశం కూడా ఉన్నది. ఆస్తి వ్యవహారాలకు సంబంధించిన పనులు కొంత ముందుకు సాగుతాయి. వివాహాది కార్యక్రమాలు కూడా ఇంటి లోపట ప్రస్తావన వస్తుంది. తులారాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామికి నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ముందుకు కొనసాగుతాయి. ఆర్థిక పరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు కొంత లాభాలను గడిస్తారు. నూతన అవకాశాల లోపట ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు ఈరోజు జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము కొంత లభిస్తూ ఉంటుంది. పై అధికారుల యొక్క సహకారం కూడా ఈరోజు మీకు కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే సొంతంగా ఆలోచించుకుంటూ పెద్దల యొక్క సలహాలు పాటించండి. మీకు మంచి లాభాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారు ఈరోజు మీ యొక్క కులదేవతకు పసుపు కుంకుమ సమర్పించి నెయ్యితో దీపాన్ని వెలిగించి ఆ దేవతకు సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. ఆదాయపరంగా పెరుగుతూ ఉంటుంది. నూతన అవకాశాలు చేతికి వస్తాయి. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. బాగా ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. మిత్రుల యొక్క సహకారం కొంతమేరకు ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలంగా ఉంది. వివాహము, సంతానానికి సంబంధించి ప్రయత్నాలు కూడా కొంత ముందుకు వెళ్తాయి. ధనస్సు రాశివారు ఈరోజు నవగ్రహాలకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.